లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా యోబు గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయము మూడో వచనాన్ని చూసుకుందాం. ఆయన దీపము నా తలపైగా ప్రకాశించెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యోబు చక్కటి సాక్ష్యాన్ని ఇస్తా ఉన్నాడు. పూర్వ దినాల్లో నేను ఎంతగానో ఆశీర్వదింపబడిన వ్యక్తిగా ఉన్నాను. వేల కొలది గొర్రెలున్నాయి, వేల కొలది ఎడ్లున్నాయి, వేల కొలది ఒంటెలున్నాయి. పది మంది పిల్లలు నాకుండేది, ముగ్గురు ఆడపిల్లలు, ఏడు మంది మగపిల్లలు. కుటుంబం ఎంతో దీవెనకరంగా ఉండేది. దేవుడు నన్ను బహుగా దీవించినాడు, ఎన్నో ఆస్తులు ఇచ్చినాడు. ఆయన దీపము నా తలపైగా ప్రకాశించెను. ఆ పూర్వ దినాలు ఇప్పుడు ఉంటే బాగుండేది. అప్పుడు నన్ను అందరూ కూడా అదృష్టవంతుడా, గొప్ప వ్యక్తి, దేవుని దల్లా దయ పొందిన వ్యక్తి, ఎంతో ఆశీర్వదింపబడిన వ్యక్తి అని వివిధ రకాల మాటలతో నన్ను ప్రోత్సహిస్తూ ఎంతో చక్కగా మాట్లాడేవారు. కానీ నేను నేడు నేటి స్థితిలో కృంగిపోయి ఉన్నాను. అప్పట్లో బాగుండే వ్యక్తిని, కానీ ఇప్పుడు బాధలో ఉన్నాను. అప్పట్లో ఎంతో ఆరోగ్యం ఉండేది, ఇప్పుడు ఆరోగ్యం క్షీణించిపోయింది. మరి ఈ కష్టాలు నాకు ఎందుకు వచ్చినాయో అని యోబు బాధపడతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి ఈరోజు వాక్యం వింటున్న నీ పరిస్థితి కూడా అలాగే ఉందేమో. అప్పట్లో బాగుండేదండి, డబ్బులు బాగుండేటివి, మంచి కుటుంబంలో సమాధానం ఉండేది, మంచి ఆరోగ్యం ఉండేది. సడన్ గా జీవితం మారిపోయింది, ఎంతో దీనమైన స్థితిలో ఉన్నాను, నా జీవితం ఏమీ బాగలేదండి అని నువ్వు బాధపడుతుండొచ్చు. మరి యోబు తన యొక్క శ్రమల్లో నిరీక్షణ కలిగి, విశ్వాసం కలిగి స్థిరంగా నిలబడ్డాడు. నీవు కూడా ఆ విధంగా నిలబడితే దేవుడు నిన్ను కూడా స్వస్థపరిచి యోబుకు అనుగ్రహించినట్లు రెండంతల ఆశీర్వాదం నీకు అనుగ్రహిస్తాడు. మనము బాగున్నప్పుడు అందరూ మనల్ని మెచ్చుకుంటారు. మనం కష్టాల గుండా, శ్రమల గుండా వెళ్తున్నప్పుడు మన వాళ్ళే మనల్ని నిందిస్తూ ఉంటారు, చిన్న చూపు చూస్తూ ఉంటారు. అయితే అలాంటి సమయంలో మనం స్థిరంగా నిలబడాలి. ఎక్కడ కూడా కృంగిపోవద్దు. హల్లెలూయా. ఎక్కడ కూడా నిరుత్సాహపడొద్దు. శ్రమ దినమున నీవు కృంగిన యెడల చేతగాని వాడు అగుదు అని సామెతల గ్రంథంలో రాయబడినట్లు నీవు స్థిరంగా నిలబడు, విశ్వాసంలో ఉండు, అధైర్యపడకు. దేవుడు నిన్ను కనికరిస్తాడు. ఒక దినం నిన్ను అభివృద్ధి పరుస్తాడు, ఒక దినం నిన్ను స్వస్థపరుస్తాడు, మంచి భవిష్యత్తు నీకు ఇస్తాడు. యోబుకు అనుగ్రహించినట్లే రెండంతల ఆశీర్వాదం దేవుడు మనందరికీ నీకు అనుగ్రహించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. పూర్వ దినాల్లో ఎంతో గొప్ప స్థితి ఉంది, ఇప్పుడు నా పరిస్థితి బాగలేదని బాధపడుతున్న వారందరినీ మీరు దర్శించండి. మంచి ఆరోగ్యం ఇవ్వండి, మంచి ఐశ్వర్యం ఇవ్వండి, మంచి డెవలప్మెంట్ ఇవ్వండి. వారికి ఉన్న కష్టాలన్నీ తీసేయండి. సమృద్ధిని, ఆశీర్వాదములను, దీవెనలు వారికి అనుగ్రహించి ముందుకు నడిపించుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి.
Amen. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. దేవుడు.